ఒక చిన్న గ్రామం దగ్గర రెండు కొండల మధ్య ఒక చిన్న వంతెన ఉండేది. అది చాలా వెడల్పు తక్కువగా ఉండేది. ఒకేసారి ఒకరే దానిపై నడవగలిగేవారు. ఒకరోజు రెండు మేకలు, ఒకటి ఈ కొండ నుండి మరొకటి ఆ కొండ నుండి ఆ వంతెన పైకి వచ్చాయి. మధ్యలో కలుసుకున్నాయి. ఇద్దరికీ తామే ముందు పోవాలని ఆలోచన. వారు ఒకరిని ఒకరు పక్కకి తొలగించుకోకుండా గట్టిగా తలలను గుద్దుకున్నారు. చివరికి ఇద్దరూ వంతెన పై నుండి కింద పడిపోయారు. ఇప్పుడు మిగిలింది ఏమీ లేదు. గాయం, బాధ మాత్రమే మిగిలాయి. కొన్ని రోజుల తరువాత మళ్ళీ అదే వంతెన పైకి మరో రెండు మేకలు వచ్చాయి. అవి మధ్యలో కలుసుకున్నప్పుడు వాటిలో ఒక మేక వెనకకి తల వంచింది. నెమ్మదిగా వెనక్కి నడిచింది. రెండవ మేక వంతెన పైనుంచి నడిచి వెళ్ళిపోయింది. తరువాత మొదటి మేక కూడా తన దారిని కొనసాగించింది. ఈ కథలో నీతి ఏంటంటే, తల వంచడం అంటే ఓడిపోవడం కాదు, సంయమనం, సహనం ద్వారా ఇద్దరికీ ప్రయోజనం కలుగుతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.